ఈరోజు జీహెచ్ఎంసీ ఉప్పల్ జోన్ ఘట్కేసర్ సర్కిల్లో మల్లారెడ్డి ట్రస్ట్ సౌజన్యంతో యువజన సంఘం ఆధ్వర్యంలో గురుకుల్ గ్రౌండ్లో గత నాలుగు రోజులుగా జరుగుతున్న Ghatkesar Premium League season two cricket టోర్నమెంట్లో గెలుపొందిన జట్లకు బహుమతుల ప్రదానోత్సవం మల్లారెడ్డి హెల్త్ సిటీ చైర్మన్ శ్రీ చామకూర భద్రారెడ్డి గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. Winners Gurukul Stars, runners P B S Warriors. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ సర్కిల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్ గారు, ఘట్కేసర్ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ పలుగుల మాధవారెడ్డి గారు, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మాజీ కార్యదర్శి విజయ్ ఆనంద్ గారు, ఘట్కేసర్ సహకార బ్యాంక్ మాజీ చైర్మన్ సారా శ్రీనివాస్ గౌడ్ గారు, భిక్షపతి గౌడ్ గారు, మాజీ కార్పొరేటర్లు, మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు, క్రీడాకారులు, యువజన సంఘాల నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇంత భారీ ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేసిన మన అందరూ యూత్ ఆర్గనైజర్స్ అందరు కూడా, అదేవిధంగా ముఖ్య అతిథులుగా వచ్చిన మన బండారి సీనన్న గారి, అదేవిధంగా విజయానంద్ గారు కానీ, అదే మన మన కౌన్సిలర్ మన వెంకటరెడ్డి అన్న గారు, సార సీనన్న గారు, పెద్ద లక్ష్మణరెడ్డి అన్న గారు, మన రాధాకృష్ణ గారు, అందరూ ఇంకా వేరే వేరే ఊర్ల నుంచి కూడా, మండలం నుంచి అందరూ కూడా సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు అందరూ కూడా రావడం జరిగింది. ఇక్కడ కూడా యూత్ అందరూ కూడా మంచి ఫైనల్ చూస్తుంటే ఒక మంచి ఉత్సాహంగా చుట్టుముట్టు అందరూ కూడా నిలబడి చూస్తూ ఉన్నారు. అంటే ఒకటే దీనికి ముఖ్యంగా మల్లారెడ్డి హెల్త్ ట్రస్ట్ తరఫున మేము ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. మెయిన్ ఒకటే మా ఉద్దేశం ఏంటంటే యూత్ అందరూ కూడా గ్రౌండ్లో నిలబడాలి, ఎండకు నిలబడాలి. ఇప్పుడు చూస్తుంటే అందరూ కూడా సెడెంటరీ లైఫ్ స్టైల్ అయిపోయింది. నేను డాక్టర్గా నేను చెప్తున్నాను, అందరూ కూడా ఇప్పుడు అందరూ కూడా మొబైల్ అడిక్ట్ అయ్యి మొబైల్లో ఎక్కువసేపు ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియాతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు. అదేవిధంగా బయట ఒక ఎక్సర్సైజ్ అనేది ఒక గంట కూడా చేయట్లేదు. మళ్ళీ అదేవిధంగా ఆహార పద్ధతులు కూడా అన్నీ కూడా చాలా అంటే మంచిగా లేవు. కాబట్టి దీంతో ఒకటే యూత్ అందరూ కూడా సందేశం ఇస్తున్నాను, మీరందరూ కూడా ఖచ్చితంగా ఒక గంట సేపు ఎక్సర్సైజ్ చేయాలి. ఏదో మీరు క్రికెట్ ఆడతారా, రన్నింగ్ చేస్తారా, జాగింగ్ చేస్తారా మీ ఇష్టం, కానీ గంట సేపు కంపల్సరీగా మీరు ఒక ఎక్సర్సైజ్ చేయాలి. ప్లస్ మీరు ఒక ప్రోటీన్ ఫుడ్ అనేది కొద్దిగా అట్లీస్ట్ మీరు డైట్లో ఉండాలని మీ అందరు కోరుతున్నాను. ఇదే విధంగా ఇప్పుడు నెక్స్ట్ రాబోయే రెండు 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 నెలల్లో ప్రతి అంటే ఇప్పుడు పదహారు మన మన మేడ్చల్ మొత్తంలో కూడా పదహారు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపాలిటీలు అయినాయి కాబట్టి, ఇప్పుడు అంటే జిహెచ్ఎంసీ కార్పొరేషన్ జోన్ జోన్స్ అయినాయి కాబట్టి ఇవన్నిట్లో కూడా మేము నెక్స్ట్ క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేస్తాం. ఇంట్లో ఉండే యూత్ను కూడా అంతా ఎంకరేజ్ చేస్తూ మన మన స్టేట్ లెవెల్ కూడా ఆడేటట్టు ఎంకరేజ్ చేస్తామని కోరుతున్నాం. Thank you.
గత ఇరవై ఐదు తారీఖు నాడు మన స్థానిక శాసనసభ్యుడు మల్లారెడ్డి గారు ప్రారంభం చేయడం జరిగింది. ఈ టోర్నమెంటు మన మల్లారెడ్డి హెల్త్ యూనివర్సిటీ చైర్మన్ గారు స్పాన్సర్ చేయడం అనేది, ఆ కార్యక్రమానికి చైర్మన్ భద్రారెడ్డి గారు ఇక్కడికి విచ్చేయడం చాలా సంతోషం. ముఖ్యంగా ఘట్కేసర్లో క్రికెట్ అంటే చాలా యూత్ దాన్ని ఇంకా చాలా రోజు ప్రాక్టీస్ చేస్తారు. ఈ గురుకుల గ్రౌండ్లో చాలామంది క్రీడాకారులు ఉన్నారు మా ఘట్కేసర్లో. అందుకనే మా భద్రారెడ్డి గారు ఈ రెండో సంవత్సరం, గత సంవత్సరం కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా మన ట్రస్ట్ నుంచి పెట్టడం జరిగింది. రాబోయే కాలంలో కూడా మా మల్లారెడ్డి గారి యాభైవ మన మ్యారేజ్ డే సందర్భంగా కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఇక్కడ ఇదే గ్రౌండ్లో మ్యాట్తోని మన గ్రేస్ బాల్తోని పెట్టాలని మా పిల్లలందరూ కూడా మళ్ళీ మా మా మన ఎమ్మెల్యే గారిని అడగడం జరిగింది. దాన్ని సానుకూలంగా స్పందించి మంచిగా పెద్ద ఎత్తున చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి మా మల్లారెడ్డి గారు వాళ్ళ ట్రస్ట్ నుంచి కానీ వాళ్ళ సొంతంగా కూడా మా ఘట్కేసర్ మున్సిపాలిటీ కానీ ఇక్కడ నియోజకవర్గం కానీ ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ ప్రజలకు మల్లారెడ్డి సార్ గారు చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ యూత్ అందరూ కూడా ఇంకా ముందు ముందు మంచి ఈ క్రి క్రికెట్ను ఒక గట్కేసర్కే పరిమితం కాకుండా పెద్ద ఎత్తున ఇప్పుడున్న టీం అందరూ కూడా ఒక విలేజ్లో ఒక టీంగా ఏర్పడి మా ప్రకాష్ కానీ, మా మా ప్రశాంత్ కానీ, మా విజయ్ కానీ, వీళ్ళందరూ, మా సంజయ్ కానీ, మా సేటు శ్రీనివాస్ కానీ, వీళ్ళందరూ పిల్లలు చాలా, మా అంజీ కానీ అందరు కూడా వీళ్ళందరూ, మా అల్లుడు సాయి సాయి వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఈ క్రికెట్ను ఆడుతూ ఈ కార్యక్రమానికి మా భద్రన్న పిలవంగానే వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పిలవంగానే అందరూ నాయకులందరూ మా నాయకులు కూడా ఇక్కడ విచ్చేసినందుకు కూడా నమస్కారాలు, ధన్యవాదాలు.
చూస్తుంటే రియల్గా ఐపీఎల్ ఆడిన అన్నట్టు ఉన్నది. ఘట్కేసర్ ప్రీమియం లీగు ఇది అలా ఇట్లా టోర్నమెంట్ చేసి వదిలేయడం కాదు, సార్ చెప్పినట్టు భద్రన్న చెప్పినట్టు కంటిన్యూగా సంవత్సరం పొడవునా పొద్దున్న ప్రాక్టీసు, ఈవినింగ్ ప్రాక్టీస్ చేసి రియల్ ప్రొఫెషనల్గా క్రికెట్ ఆడిపిస్తే పిల్లలకు ఇక్కడికి వెళ్ళి ఒక రాయుడు, సచిన్, మన తెలంగాణ క్రికెటర్లు ఎవరన్నా రావాలని నా యొక్క సహకారాలు ఎప్పటికి ఉంటాయి. ప్రకాష్ ఎంత క్రికెట్ చాలా ఆడాడు, అలాంటి క్రికెటర్లని ఇక్కడికి వెళ్ళి ఇదే గ్రౌండ్లోకి వెళ్ళి క్రికెటర్లు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆర్గనైజ్ చేసిన భద్రన్నకు, ఈ ఆర్గనైజర్స్కు నా యొక్క ధన్యవాదాలు. మరియు విన్నర్సు ఆశ సంతోషము, రన్నర్స్ కూడా నెక్స్ట్ టైం విన్నర్స్ కావాలని కోరుకుంటూ thank you. నన్ను పిలిచిన.
ప్రతి సంవత్సరం భద్రారెడ్డి అన్న, మల్లారెడ్డి సార్ గారు ఇక్కడ టోర్నమెంట్ పెట్టడం యూత్కి చాలా ఉత్సాహంగా, సంతోషంగా ఉంది. ప్రతి ఇంకా ముందు కూడా ఇంతకన్నా పెద్దగా టోర్నమెంట్ పెట్టాలని కండక్ట్ చేస్తున్నారని తెలిసింది.
రానున్న రోజుల్లో పెద్ద టోర్నమెంట్ కండక్ట్ చేస్తారు, కండక్ట్ చేస్తారు.
దాన్ని కూడా యూత్ అందరం కలిసి ఎంకరేజ్ చేస్తాం, మేము కూడా సపోర్ట్ చేస్తాం. ఇలా పెట్టడం వల్ల యూత్కి కూడా చాలా హెల్త్ఫుల్గా ఉంటుంది, ఎంజాయ్గా ఉంటుంది, స్పోర్టివ్గా ఉంటుంది. అందరం యూనిటీగా అందరూ అంతా ఘట్కేసర్ యూత్ అందరూ వచ్చి ఒక దగ్గర ఆడడం కూడా మంచిగా ఉంది. అందరం గ్రౌండ్లో కలవడం ఒక వన్ వీక్ ఒక పండుగ లేక అనిపించింది. ఇలా పెట్టడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. భద్రారెడ్డి గారికి, మల్లారెడ్డి సార్ గారికి యూత్ తరపున, మా టీం మెంబర్స్ తరపున ధన్యవాదాలు.
అది ఎవరు కలుస్తుంది
ప్రకాష్ ముందురా, ప్రకాష్ ముందుకురా, ముందుకురా, ముందుకు కొద్దిరా ముందురా.
ఇప్పుడు సెకండ్ ప్లేస్ టీమ్ మెంబర్స్ అందరూ కూడా ఇండివిజువల్ అవార్డ్స్, అలాగే ట్రోఫీ. First individual awards.
ఏ కామెంటేటర్ విజయ్, విజయ్,
ఇవాళ మనకు ఫుడ్ స్పాన్సర్ చేసినటువంటి సాయి శ్రీనివాస్ గౌడ్ గారికి అన్న మీరే.
విజయ్.
ఇంకా కాసేపట్లో final ceremony, prize ceremony distribute అవుతుంది. ఇంకా ఒక టెన్ మినిట్స్ లో మొదలవుతుంది కార్యక్రమం.